ముందుగా మా దుమ్ముగూడెం మండల పార్టీ అధ్యక్షుడు సత్యనారాయణ సత్యానందం సీతమ్మ లక్ష్మి దుమ్ముగూడెం కార్యకర్తలందరికీ అత్యధిక మెజార్టీ ఇచ్చినందుకు మీ అందరికీ శుభాకాంక్షలు అభినందనలు థ్యాంక్స్ టు దుమ్ముగూడెం థ్యాంక్స్ టు భద్రాచలం గౌరవనీయులు చర్ల థ్యాంక్స్ టు చర్ల మొత్తం మొత్తం భద్రాచల కార్యకర్తలందరికీ ధన్యవాదాలు గౌరవనీయులు గౌరవనీయులు మన స్థానిక శాసనసభ్యులు డాక్టర్ తెల్లం వెంకట్రావు గారికి మన జిల్లా పార్టీ అధ్యక్షులు మంచి డైనమిక్ లీడర్ గౌరవనీయులు రేగా కాంతారావు గారికి మరి ఇల్లెందు నుంచి భద్రాచలానికి వచ్చి మీ ఇన్ఛార్జిగా ఇల్లెందులో ఇల్లెందు కూడా గెలుచుకోవాల్సి భద్రాచలానికి ఇన్ఛార్జిగా వచ్చి రాత్రింబవళ్ళు అక్కడ వెళ్ళకూడదు రాత్రిపూట నీకు ప్రాణహాని ఉంది అంటే కూడా నా ప్రాణం పోయినా పర్వాలేదు బీఆర్ఎస్ గెలవాలని చెప్పి అద్భుతంగా కృషి చేసిన మా ఎమ్మెల్సీ గారు తాత మధు గారు గౌరవనీయులు మరో డైనమిక్ నాయకుడు పార్లమెంట్ సభ్యులు మిత్రులు వడ్డీ రవిజు రవిచంద్ర గారు మా సోదరిమణి అద్భుతంగా మాట్లాడింది ఇప్పుడే మరి పార్లమెంట్లో కూడా చాలా గట్టిగా మాట్లాడి తెలంగాణ హక్కుల కోసం మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి సోదరీ మన ఎంపీ కవితమ్మ గారు మరి డాక్టర్గా ఉన్న ప్రజలకు సేవ చేయాలని ప్రజా జీవితంలోకి వచ్చి మరి చాలా బాగా పనిచే నువ్వు అది ఇంకో డాక్టర్ ఉన్నారు ప్రజా జీవితంలోకి వచ్చి మీరు ఫస్టే చెప్పేసిన ప్రజా జీవితంలోకి వచ్చి బాగా కృషి చేసిన మనం ఎన్నికల్లో కొద్దిగా ఓడిపోయినా కూడా సోదరిమణి డాక్టర్ హరిప్రియ నాయక్ గారు డాక్టర్ కాదు అయిపోతో పాటు గౌరవనీయులు మా దిండిగల్ల రాజేందర్ గారు అదేవిధంగా మా తమ్ముడు ఎరవుల శ్రీనివాస్ గారు రామకృష్ణ గారు ప్రసాద్ గారు అదేవిధంగా మా జెడ్పీటీసీ సీతమ్మ గారు లక్ష్మి గారు ఇంకా వేదిక మీద ఉన్న మూర్తి గారు బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు ప్రజాప్రతినిధులు అన్ని మండలాల నుంచి వచ్చినటువంటి తెలంగాణ ఉద్యమకారులకు బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు మా భద్రాచలం జర్నలిస్టులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ ఉన్నా మరి ముందుగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పరువు కాపాడినటువంటి బిఆర్ఎస్ ప్రతిష్ట నిలబెట్టిన మా భద్రాచలం కుటుంబ సభ్యులకు శిరసు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా రానే రాదన్న సీటును పట్టుబట్టి మీరందరూ కూడా కష్టపడి మన డాక్టర్ తెల్లం వెంకట్రావు గారిని గెలిపించిన బీఆర్ఎస్ కార్యకర్తలందరికీ సల్యూట్ తెలియజేస్తా ఉన్నా ఏది ఏమైనా ఇందాక మిత్రులు అన్నట్టు ఉగాది పచ్చడిలాగా మన పరిస్థితి తయారైపోయింది అంటే తీపి చేదు రెండు ఉన్నాయి మరి ఉగాది పచ్చడిలో బెల్లం లాంటి తీపి ఉంటుంది వేప పువ్వు లాంటి చేదు కూడా ఉంటుంది రెండిటి కలయిక కానీ ఉగాది ఎంత శ్రేష్టమైనదో మన బీఆర్ఎస్ పార్టీ కూడా భవిష్యత్తులో అంత గొప్పగా ఉంటుంది తప్పకుండా భవిష్యత్తు మనదే ఉంటుంది ఇది ఒక స్పీడ్ బ్రేకర్ లాంటిదే ప్రజలు ఇప్పుడిప్పుడు ఆలోచన చేస్తున్నారు ఒక స్పీడ్ బ్రేకర్ వచ్చినప్పుడు బండి కొద్దిగా స్లో అవుతుంది స్పీడ్ బ్రేకర్ దాటగానే మళ్ళీ పికప్ తీసుకుంటుందా లేదా తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ పికప్ తీసుకుంటుంది భవిష్యత్తు మనదే ఉంటుందని చెప్పి కూడా నేను పనిచేస్తా ఉన్నా మీరెవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు మేము ఉన్నాం మీకు తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల్ని అందరినీ కూడా కాపాడుకుంటాం నేను గతంలో పోలవరం ప్రాజెక్టుకు వ్యతిరేకంగా ఆ రోజుల్లో భద్రాచలంలో కేసీఆర్ గారు పెద్ద సభను పెడితే నేను ఇక్కడ దాదాపు ముప్పై ఐదు రోజులు ఇక్కడనే ఉన్న నేను ముప్పై ముప్పై ఐదు రోజులు హైదరాబాద్ కూడా పోకుండా ఇక్కడనే ఉండి ఆ రోజుల్లో షిబ్బు సోరెన్ గారు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి షిబ్బు సోరెన్ గారు ఇక్కడికి వస్తారంటే రెండు వేల ఆరో సంవత్సరం అనుకుంటా రెండు వేల ఆరు ఏడు ప్రాంతంలో ముప్పై రోజులు ఇక్కడనే ఉండి మీ అందరితో పాటు కలిసి పనిచేసి ఆ రోజుల్లోనే గొప్ప సభను మనం విజయవంతం చేశాం ముప్పై రోజులున్నా నేను సో అట్లా ఆ రోజుల్లో నిజంగా కేసీఆర్ గారు అంత గట్టిగా ఉండకపోతే తెలంగాణ వచ్చేదా మీరు ఆలోచించండి ఎలా ఒక పార్టీ అన్నప్పుడు ఒడిదొడుకులు ఉంటాయి మన బీఆర్ఎస్ ప్రస్థానంలో కూడా పూల బాటలు ఉన్నాయి ముళ్ళ బాటలు ఉన్నాయి విజయాలు ఉన్నాయి అపజయాలు ఉన్నాయి కానీ ఎప్పుడు కూడా వెనుకడుగు వేయలే కేసీఆర్ గారు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో మనం పదే ఎమ్మెల్యేలు గెలిచాం అయ్యో తక్కువ గెలిచాము అని అధైర్యపడి ఉంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చిండేదా తెలంగాణనే రాకపోతే అసలు రేవంత్ రెడ్డి పీసీసీ ప్రెసిడెంట్ కాడు ఆయన ముఖ్యమంత్రి కాడు ఇలా కేసీఆర్ పెట్టిన భిక్ష అది ఈ రాష్ట్రం సాధించిండు అంటే అది కేసీఆర్ వల్ల వచ్చింది సో అట్లా నేనేమంటున్నా అంటే మీతో కూడా ఎక్కడ కూడా మనం అధైర్యపడాల్సిన అవసరం లేదు మనం ఇవన్నీ పార్ట్ ఆఫ్ లైఫ్ ఇలా ఏమైంది వాళ్ళు ప్రచారంలో అబద్ధాలు పాలనలో అసహనం ఆనాడు ప్రచారంలో అన్ని గోబల్స్ ప్రచారం చేశారు ఎన్ని అబద్ధాలు ఒక్కటా రెండా మన ముఖ్యమంత్రి గారు నూట ఇరవై ఐదు అంబేద్కర్ విగ్రహాన్ని కట్టాడు కేసీఆర్ అద్భుతమైన సచివాలయం కట్టాడు కేసీఆర్ అదేవిధంగా ప్రగతి భవన్ కూడా ముఖ్య కేసీఆర్ గారు ఆ రోజు నిర్మించారు ఏమబద్ద ప్రచారంలో పెట్టిండ్రు ఓ ప్రగతి భవన్లో నూట యాభై బెడ్రూమ్లు ఉన్నాయన్నారు బంగారు బాత్రూమ్లు ఉన్నాయన్నారు ఇంకేందో బుల్లెట్ ప్రూఫ్ ఉన్నది స్విమ్మింగ్ పూల్ ఉన్నదని నానా కథలు చెప్పింది మొన్న అసెంబ్లీలో పట్టుకొని అడిగిన గట్టిగా అయ్యా మీరు ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నూట యాభై బెడ్రూమ్లు అంట్రీ స్విమ్మింగ్ పూల్ అంట్రీ అయ్యా బట్టి విక్రమార్క గారు ఇప్పుడు నువ్వే ఉంటున్నావు కదా ప్రగతి భవన్లో ఇప్పుడు చెప్పు నేను అసెంబ్లీలు అడుగుతున్నా ఎన్ని బెడ్రూమ్లు ఉన్నాయో స్విమ్మింగ్ పూల్ ఉన్నదేమో ఇప్పుడు ప్రజలకు చెప్పు అని అడిగితే తలకాయ కిందకి వేసుకున్నారు తప్ప ఇప్పలే నిజంగా ఉన్నది నిజమైతే బయటకు వచ్చి మాట్లాడాలి కదా ఇప్పుడు మీరే ఉన్నారు కదా విషయాలు బయటకు రావాలన్నా వద్దా ఇట్లా అన్ని గోబల్స్ ప్రచారం ఇక బీజేపీ బీఆర్ఎస్ ఒకటే ఇవాళ ఎవరొకటైందో కనబట్టలేరా ఇయాల మీ రాహుల్ గాంధీ గారేమో ప్రధాని అదాని ఇద్దరు ప్రధాని యొక్క అక్రమ సంపాదన అంతా అదాని దగ్గరనే ఉందంటే రాహుల్ గాంధీ అంటాడు మరి ఆ అదాని పదేళ్లు మన రాష్ట్రంలో అడుగుపెట్టని అంది కేసీఆర్ కానీ వచ్చి రాగానే అలాయి బలై చేసుకున్నది మాత్రం రేవంత్ రెడ్డి గారు అంటే ఇప్పుడు ఇలా ఎవరు ఎవరితో కుమ్మక్కైందో ఇలా రాష్ట్ర ప్రజలకు అర్థమవుతలేదా ఆనాడు మనం దాసోజు శ్రవణ్ గారిని రాటి వెంకటేశ్వర్ గారికి స్వాగతం రాయేంద్రణ కొద్దిగా ఎంత కూసం కూర్చోబెట్టి కొంచెం ఆ రోజు మనం రెండు ఇద్దరు ఎమ్మెల్సీలను గవర్నర్ కోటా కింద నామినేట్ చేసినాం ఎరుకల జాతికి చెందినటువంటి మాజీ శాసనసభ్యులు సత్యనారాయణ గారు అద్భుతమైనటువంటి విశ్లేషకుడు ఉద్యమకారుడైనటువంటి దాసో శ్రవణ్ణ నామినేట్ చేస్తే వీళ్ళు రాజకీయ పార్టీల వాళ్ళకు చెందిన వాళ్ళు అని గవర్నర్ గారేమో రిజెక్ట్ చేసింది మరి ఏకంగా ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడైనటువంటి కోదండరామ్ను ఫైల్ పంపునేమో సంతకం పెట్టి గవర్నర్ గారు ఆమోదించింది అంటే ఎవరిప్పుడు బీజేపీతో కుమ్మక్కైనట్టు ఆనాడేమో బీఆర్ఎస్ పార్టీ పంపిస్తేనేమో మీరు రిజెక్ట్ చేస్తారు కాంగ్రెస్ పార్టీ పంపంగానే రెండు రోజుల్లోనే గవర్నర్ గారు ఇలా ఆమోదించింది అదానితోనే మీరు దోస్తానలు చేస్తారు అసలు బీజేపీని నిలువరించింది ఎవరు ఓడించింది ఎవరు బండి సంజయ్ని మొన్నటి ఎన్నికల్లో ఓడగొట్టింది బీఆర్ఎస్ పార్టీ అరవింద్ను మొన్నటి ఎన్నికల్లో ఓటమి చూపించింది బీఆర్ఎస్ పార్టీ ఈటల రాజేందర్ గారిని రఘునందన్ రావు గారిని బాబురావు గారిని బీజేపీ నాయకులను ఓడించింది బీఆర్ఎస్ పార్టీ మీరెక్కడ ఓడించింది ఇలా కుమ్మక్కైంది మీరు కానీ ఏమైనా దొంగే దొంగతనం చేసిన దొంగ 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 అని అర్చినట్టు ఇవాళ ఈ కాంగ్రెస్ వాళ్ళు దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేసింది ఇలా బీజేపీ నిలవరించగలిగింది బీజేపీతో పోటీ పడగలిగేది ఇలా బీఆర్ఎస్ పార్టీ అదానితో దోస్తాన మీరు ఎమ్మెల్సీల విషయంలో దోస్తాన మీది ఇవాళ మీరు ఇవాళ మా గురించి మాట్లాడే ప్రయత్నం చేసినారు అంటే ఇవాళ ఏంటంటే ప్రతి దాంట్లో అబద్ధాలే వాళ్ళు ఒక్క విషయంలోనైనా నిజం చెప్పిందా అంటే ఏ విషయంలో కూడా నిజం చెప్పరు చివరికి మన అప్పుల విషయంలో అసెంబ్లీలో అబద్ధాలే ఆడి పోయి నిన్న ఆదిలాబాద్లో అబద్ధాలే మాట్లాడుతుండ్రు ముఖ్యమంత్రి గారు యాక్చువల్ రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న అప్పు మూడు లక్షల ఎనభై ఏడు వేల కోట్లు అది మార్చి ముప్పై ఒకటి దాకా కలుపుకోని కానీ వీళ్ళు ఏమని చెప్తారు ఏడు లక్షల కోట్లు అనేటువంటి అబద్ధాలను దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు రాష్ట్ర ప్రభుత్వం గ్యారంటీ లేని రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేని అన్నీ కలిపి ఒక గ్లోబల్ ప్రచారానికి పాల్పడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు మీరు వచ్చి రెండు నెలలు కాలే రెండు నెలల్లో పద్నాలుగు వేల కోట్లు అప్పు చేసింది మరి దీనికి మీరు ఇచ్చే సమాధానం ఏంది అని నేను అడుగుతా ఉన్నా అంటే అన్ని జూటా మాటలు చెప్తూ అబద్ధాలను ప్రచారం చేస్తూ ఇవాళ పబ్బం గడిపేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు నేను ఆదిలాబాద్లో ఏం చేసిండ్రో అని మాట్లాడుతున్నా ఏం చేసిండ్రో ఒకసారి గ్రామాల్లో పోయి చూడు ఆదిలాబాద్ జిల్లాలో నాలుగు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేసిన ఘనత బీఆర్ఎస్ పార్టీ ఆదిలాబాద్ లోనేది ఇంటింటికి త్రాగునీచ్చి వర్షాకాలం వస్తే డయేరియా మలేరియా విష జ్వరాల బారి నుంచి కాపాడింది బీఆర్ఎస్ ప్రభుత్వం తండాలను గూడాలను ఆనాడు కాంగ్రెస్ పార్టీ మాట తప్పితే మేము గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేసి మాట నిలబెట్టుకున్నది బీఆర్ఎస్ పార్టీ చెరువులను బాగు చేసి సాగునీటి సౌకర్యం కల్పించింది బీఆర్ఎస్ పార్టీ మంత్రి జిల్లా కావాలనే దశాబ్దాల కలను నిజం చేసింది బీఆర్ఎస్ పార్టీ నీ కళ్ళకు పసుకలు వస్తుంది కనబడేమో కానీ ఆదిలా ప్రజలకు తెలుసు మేమేం చేసినాము అంటే ఈ రకంగా ఒక జూటా ప్రచారం అంటే అసలు ఒక ముఖ్యమంత్రి ఆ రకమైన భాష మాట్లాడొచ్చా ఎంత సంస్కారహీనంగా అసభ్యంగా అనాగరికంగా ఇలా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతుందో మనం చూస్తా ఉన్నాం నాకు తెలిసి భారతదేశంలో ఇంత అనాగరికమైన ఇంత అసభ్యంగా సంస్కారం లేకుండా ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది ఒకడే ఒక్కడు రేవంత్ రెడ్డి ఈ రాష్ట్రం యొక్క పరువు తీసే విధంగా మాట్లాడుతున్నారు రాహుల్ గాంధీ గారు ఏదో పాదయాత్ర చేసుకుంటే నీతి మాటలు మాట్లాడుతున్నారు అయ్యా రాహుల్ గాంధీ గారు నీటి మాటలు మాట్లాడు తర్వాత ముందు నీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆయనకు బుద్ధి చెప్పు ఆయనకు నీటి వ్యాఖ్యలు నేర్పించే ప్రయత్నం చేయను ఇలా కాంగ్రెస్ పార్టీ పరువు తీయడమే కాదు ఈ రాష్ట్ర పరువు తీసే దిశగా ఆయన ఈరోజు మాట్లాడుతున్నటువంటి మాటలు ఉన్నాయి ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటలా ఏం మార్పు మా వాజేడు బండల పార్టీ అధ్యక్షుడు చెప్పిండు రామకృష్ణారెడ్డి కదా రామకృష్ణారెడ్డి చెప్పిండు మార్పు తెస్తాం మార్పు తెస్తాం ఏం మార్పు తెచ్చిన ఆయన మీ మార్పు ఏంటి అంటే అభాగ్యులు అన్నార్థులు పేదలు నిరుపేదలు రెక్కాడితే డొక్కాడని వాళ్ళు నెల నెల రెండు వేల పెన్షన్ వస్తే బతికేటువంటి గా పెన్షన్దారులకు డబ్బులు కూడా ఇవ్వలేనటువంటి ప్రభుత్వం మీ ప్రభుత్వం మార్పు అంటే ఇదేనా మీరు అన్నారు ఏమని చెప్పిండ్రు రెండు వేలు కాదు మేము గెలిస్తే డిసెంబర్లోనే నాలుగు వేల పెన్షన్ ఇస్తామన్నారు డిసెంబర్ వై జనవరి వచ్చే జనవరి వై ఫిబ్రవరి వచ్చే మీ నాలుగు వేల పెన్షన్ రాకపాయి నాలుగు వేలు రాకపోయే ఉన్న రెండు వేలు ఆయన తీయకపోతుంది మరి ఏం కావాలి ఇదేనా నా మార్పు అంటే ఉన్న రెండు వేలు ఆపుడే మార్పు అంటే ఈ జిల్లాలోనే ఉప ముఖ్యమంత్రి గారు ఆర్థిక శాఖ మంత్రి బట్టి విక్రమార్క గారు ఉన్నారు అయ్యా భట్టి గారు మీరే ఆర్థిక మంత్రి ఎయిడ్స్ పేషెంట్లు కానీ వికలాంగులు కానీ వృద్ధులు కానీ వితంతువులు కానీ నిరుపేదలు రెండు వేలు వస్తే ఇంత మందులో గోళీలో సూదో కొనుక్కుంటారు బుక్కడి అన్నం తినేటోళ్ళు వాళ్ళు వాళ్లకు రెండు వేల పెన్షన్ ఇవ్వకపోవడమే మీ ప్రాధాన్యత మీ ప్రభుత్వ ప్రాధాన్యత ఏంటి ఈ రాష్ట్రంలో నలభై నాలుగు లక్షల మంది పెన్షన్దారులకు జనవరి నెలలో మీరు ఇప్పటికీ పెన్షన్ దాని పరిస్థితి కొన్ని జిల్లాల్లో ఇచ్చారు కొన్ని జిల్లాల్లో ఇవ్వలేదు ఉదయాన్నే నాకు కొత్తగూడెంలో మా రేఖాకాంతరావు గారితో మా స్థానిక నాయకులతో మాట్లాడితే అన్నా జనవరి పెన్షన్ ఇంకా బలి అంటున్నారు ఇదేనా మీరు అంటే పెన్షన్ డబ్బులు కూడా ఇక్కడ కోవడమే మార్పు అని నేను అడుగుతా ఉన్నా మా రామకృష్ణారెడ్డి గారు అన్నారు ఆనాడు కేసీఆర్ పాలనలో మోటరు కట్టుకొట్టితే మళ్ళా దిక్కు మర్ర చూడాల్సిన అవసరం లేదు ఇవాళ మనిషిని పెట్టే తప్ప నీళ్లు వారని పరిస్థితి గంట గంటకు కరెంటు ట్రిప్ అవుతుంది రోజుకు ఆరు సార్ల కరెంటు పోతుంది పన్నెండు పద్నాలుగు గంటల కరెంటు రాని పరిస్థితి ఉందని ఇప్పుడే స్వయంగా ఒక రైతుగా ఉన్నటువంటి రామకృష్ణారెడ్డి మన ముందే మాట్లాడింది అంటే హిరోగ మనం ఇరవై నాలుగు గంటల కరెంటు నుంచి పన్నెండు పద్నాలుగు గంటలు ఇవ్వడం రోజుకు ఆరు సార్లు ట్రిప్ అయ్యేటట్టు చేయడమే ఇది మార్పు అని నేను అడుగుతా ఉన్నా ఈరోజు ఉదయంలో నాకు పాపం రోడ్డు మీద పోతుంటే ఆటో కార్మికులు కలిశారు అడ్డం పెట్టే నేను కార్ దిగి వాళ్ళని కలిశాను అన్నా మమ్మల్ని కాపాడండి పన్నెండు మంది ఆటో డ్రైవర్లు ఇప్పటికే ఆత్మహత్య చేసుకున్నారు మేము ఈఎంఐలు కట్టలేకపోతున్నాం దయచేసి మా గురించి అసెంబ్లీలో మాట్లాడండి ఈ ప్రభుత్వాన్ని నిలదీయండి అని చెప్పి ఇయాల ఆటో డ్రైవర్లు నన్ను భద్రాచలంలో కలిసి విన్నవించుకుంటా ఉన్నారు అంటే ఏంటి ఇవాళ మార్పు అంటే ఆరు లక్షల మంది ఆటో డ్రైవర్లను రోడ్డు మీదకి తేవడమే మీరు తెచ్చిన మార్పా అని నేను అడుగుతా ఉన్నా ఈరోజు నిజంగా మీకు ప్రేమ ఉంటే చిత్తశుద్ధి ఉంటే ఈ ఆటో డ్రైవర్లకు నెలకు పది వేల రూపాయలు మీరు ఇచ్చి ఆ ఆటో డ్రైవర్లను కాపాడాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నా మార్పు మార్పు అన్నారు మార్పు ఏంది రైతు బంధు ఫిబ్రవరి నెల వచ్చినా రైతు బంధు పడకపోవడం మార్ప ఎప్పుడన్నా కేసీఆర్ ఉండంగా ఫిబ్రవరి దాకా రైతు బంధు పడకుండా ఉన్నాదే ఇలా ఆనాడు కేసీఆర్ గారు పోడు భూములు ఇచ్చిండు పోడు భూములకు పట్టాలు ఇచ్చిండు ఉచిత కరెంట్ ఇచ్చిండు రైతు బంధు డబ్బులు కూడా టైం మీద ఇచ్చింది అన్నాడు మన కేసీఆర్ గారు ఇవాళ మీరు ఇప్పటికీ రెండున్నర మూడు ఎకరాల లోపే రైతు బంధు పడ్డది ఇలా రైతులు ఎదురు చూస్తా ఉన్నారు నాట్లైపోయినాయి కలుపులు తీస్తా ఉన్నారు మందు బస్తాలు కొనుక్కోవాలంటే కూడా ఇలా రైతులకు డబ్బులు లేనటువంటి పరిస్థితి ఉంది మార్పు అంటే ఫిబ్రవరి నెల వచ్చిన రైతు బంధు వేయకపోవడమే మార్పు అని నేను అడుగుతా ఉన్నా మార్పు అంటున్నారు మేమా కేంద్ర ప్రభుత్వం ఎంత ఒత్తిడి తెచ్చినా కృష్ణా నది పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రాజెక్టులను ఆ రోజు మేము కేంద్రానికి అప్పజెప్పలే కానీ మీరు నిన్న ఏం చేసిండ్రు మొత్తం ప్రాజెక్టులన్నీ కేంద్ర ప్రభుత్వం చేతిలో పెట్టి ఇలా రాష్ట్రానికి అధికారం లేకుండా చేసిండ్రు మీరు చేసిన పని వల్ల నాగార్జునసాగర్ ఎడమకాలు ఒక ఆయకట్టుకు నీళ్లు రాకుండా పోతాయి మీరు చేసిన పని వల్ల మళ్ళ మహబూబ్ నగర్ నల్లగొండ ఖమ్మం హైదరాబాద్కు కార్నీటి అవసరాల్లో ఇబ్బంది వచ్చేటువంటి అవకాశం ఉన్నది ఇది ఎవరైనా అసలు ఒక ప్రభుత్వం చేసే పనైనా మీరు ఉన్న ప్రాజెక్టు ఢిల్లీ చేతిలో పెట్టి ఇయాల మనం వాళ్ళ చేతుల్లో కీలుబొమ్మలుగా ఈ రాష్ట్రాన్ని మార్చినటువంటి ఘనత ఇవాళ కాంగ్రెస్ పార్టీది ఇదేనా మార్పు అంటే ఏం మార్పు తెచ్చింది మీరు మాటలు ఇలా అంటే వాళ్ళు పునర్నిర్మాణం అంటున్నారు తెలంగాణ పునర్నిర్మాణం అంటే ఏంది హిట్ల పురాణమే తెలంగాణ పునర్నిర్మాణమా కిట్లు తప్ప ఏమన్నా చేసిందా నెలల రెండు నెలలో ఏమున్నా ఎదుటి వారి మీద దాడి చేయడం కిట్ల పురాణం తప్ప మీరు చేసిన మంచి పని ఏంది అని నేను అడుగుతా ఉన్నా మీరు ఎన్నికల్లో ఏం హామీ ఇచ్చారు డిసెంబర్ తొమ్మిదవ తారీఖు నాడు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పింది డిసెంబర్ తొమ్మిది వై జనవరి తొమ్మిది వచ్చింది జనవరి తొమ్మిది వై ఫిబ్రవరి తొమ్మిది వచ్చింది ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ ఈ పార్లమెంట్ ఎన్నికల లోపు మీరు చేయాల్సిందే అని చెప్పి కూడా మేము ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం చేయకపోతే రేపు పార్లమెంట్ ఎన్నికల్లో మా రైతులే మీకు తగిన గుణపాఠం చెప్తారు చెప్పలేదా మీరు తొందరగా పోయి తెచ్చుకోండి రాగానే తొమ్మిది తారీఖు ఏకకాలంలో రుణమాఫీ అని చెప్పింది ఏమైంది రుణమాఫీ అని అడుగుతా ఉన్నాం మీరే డేట్ పెట్టిండు మేము అడిగితే తొందరపడుతుందని అంటున్నారు మేమేం వంద రోజులు దాని గురించి అడుగుతలేము నువ్వే చెప్పినావు డిసెంబర్ తొమ్మిదో తారీఖు నా రుణమాఫీ చేస్తాను నువ్వే చెప్పినావు డిసెంబర్ నెలలో నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తాను ఏమైంది నాలుగు వేల పెన్షన్ అని నేను అడుగుతా ఉన్నా వెంటనే స్పందించి ఈ నాలుగు వేల రూపాయల పెన్షన్ను ఈ నెల నుంచే అమలు చేయాలని చెప్పి కూడా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా ఎందుకంటే మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి మీరు ఇచ్చిన మాటను నమ్మి ప్రజలు మీకు వేసినారు నాలుగు వేల పెన్షన్ రాకపోతే తప్పకుండా పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని కూడా మనం చేస్తా ఉన్నా అదేవిధంగా మా అక్క చెల్లెలకు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు మరి ఏమైనా రెండు వేల ఐదు వందలు ఎంతమందికి పడ్డాయి రెండు వేల ఐదు వందలు రాగానే రెండు వేల ఐదు వందలు ఇష్టమంది నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఈ రాష్ట్రంలో కోటి యాభై రెండు లక్షల మంది మహిళలు ఉన్నారు పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళు పద్దెనిమిది ఏళ్ళు నిండిన కోటి యాభై రెండు లక్షల మంది మహిళలకు వెంటనే పార్లమెంట్ ఎన్నికల లోపు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఇది చేసి మాట్లాడండి మీరు కానీ మీరు నోరు పెద్దగా చేయడం ద్వారానో అసభ్యంగా మాట్లాడడం ద్వారానో మీ హామీల నుంచి మీరు తప్పించుకోలేరు మీరు మమ్మల్ని రెచ్చగొట్టినా మేము సంయమనంగానే ఉంటాం మేము ప్రజల పక్షాన్నే ఉంటాం వాళ్ళు ఏంటి వాళ్ళు తిట్ల పురాణం అందుకున్నారు తిట్ల ఒకటి తిట్టాడు ఫ్రస్ట్రేషన్లో నోటి తిట్టాడు ఇలా ఫ్రస్ట్రేషన్ ఉంది వాళ్ళకి హామీలు అమలు చేయలేము అనే ఫ్రస్ట్రేషన్ ఇలా ముఖ్యమంత్రి గారిలో కనబడతా ఉంది సో దట్ మనను రెచ్చగొట్టడం ద్వారా మనను వాళ్ళ ట్రాప్లు వేయాలనుకుంటున్నారు మీరు రెచ్చగొట్టినా మేము రెచ్చిపోము మేము ప్రజల పక్షాన్నే ఉంటాం ప్రభుత్వంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా మాది ఎప్పుడు ప్రజల పక్షమే ప్రజల పక్షాన్నే మేము నిలబడతాం ఆ రోజు చేసినాం కొన్ని మంచి పనులు మంచి నీళ్ళు ఇచ్చినాం కాలువ నీళ్ళు ఇచ్చినాం కరెంట్ ఇచ్చినాం రైతు బంధు ఇచ్చినాం కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం కేసీఆర్ కిట్ ఇచ్చినాం మెడికల్ కాలేజీలు పెట్టినాం దావఖానలు బాగా చేసినాం రోడ్లు బాగా చేసినాం తండాలు గ్రామ పంచాయతీలు చేసినాం ఇట్లా కొన్ని మంచి పనులు మేము చేసినాం మీరు చేయండి మీరు ప్రజలకు ఇచ్చిన హామీ నిలబెట్టుకోండి మీరు నిలబెట్టుకునే దాకా మీ వెంట పడుతూనే ఉంటాం మీ ఛాన్స్ సో బీజ్ హామీలు అమలయ్యేదాకా అటు అసెంబ్లీలో ఇటు ప్రజాక్షేత్రంలో కాంగ్రెస్ పార్టీ వెంట పడుతూనే ఉంటాం ప్రజల పక్షాన పోరాడుతూనే ఉంటామని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా తప్పకుండా ప్రజలు ఎండగట్టం మేము మేము ఆ రోజు చేసింది చెప్పుకోలేకపోయినాం కానీ మీరు గోబల్స్ ప్రచారం చేసినారు కానీ ఇప్పుడిప్పుడే ప్రజలకు వాస్తవాలు అర్థమవుతూ ఉన్నాయి ప్రజల్లో మార్పు స్టార్ట్ అయింది నీ నీళ్ళేందో పాలేందో ప్రజలకు అర్థమవుతా ఉంది తప్పకుండా మేము ఇంకా ముందుకు పోదాం మా భద్రాచలం కార్యకర్తలు నిజంగా మీకు మిమ్మల్ని ఎంత పొగిడినా తక్కువే నాకు అనిపిస్తా ఉంది ఎంత గొప్పగా మీరు పనిచేశారు మీరు చాలా అద్భుతంగా పనిచేసి మీరు ఈ సీట్ను గెలిపించారు తప్పకుండా గుండెల్లో పెట్టుకుంటాం మా కార్యకర్తలు మిమ్మల్ని మీకు అన్ని రకాలుగా భవిష్యత్తులో ఈ ప్రభుత్వం మళ్ళీ మన పార్టీ అధికారంలోకి వస్తుంది ఎప్పుడు వచ్చినా మా భద్రాచలం కార్యకర్త మా నాయకులను ప్రత్యేకమైన దృష్టితో చూస్తాం మిమ్మల్ని అందరినీ కూడా కాపాడుకుంటామని కూడా నేను మనం చేస్తా ఉన్నా ఇవాళ భద్రాచలం మరి కరకట్ట కోసం కూడా మనం ముప్పై తొమ్మిది కోట్లు శాంక్షన్ చేశాం టెండర్లు కూడా అయిపోయినాయి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా దయచేసి ఆ కరకట్ట పనులు వెంటనే ప్రారంభించండి మళ్ళీ ఫ్లట్స్ వస్తే వర్షాకాలం లోపే ఆ పనులను వేగంగా పూర్తి చేయాలని చెప్పి కూడా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా ప్రతిసారి వరదలు వచ్చినప్పుడు ఈ జిల్లా ప్రజలకు ముఖ్యంగా భద్రాచలం పట్టణ ప్రజలకు ఇబ్బంది అవుతా ఉంది మరి ఆ రోజు కేసీఆర్ గారు ముప్పై తొమ్మిది కోట్లతో శాంక్షన్ చేయించి టెండర్లు కూడా చేసింది కనుక ఆ పనులను వెంటనే ప్రారంభించాలని కూడా నేను ఈరోజు ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా మరి ఈ రకంగా భద్రాచలంలో మరి చాలా చక్కగా మీరు చేస్తున్నారు రాబోయే రోజుల్లో కూడా రేపు ఎంపీ ఎన్నికల్లో కూడా మనం విజయం సాధించాల్సిన అవసరం ఉంది ఇప్పటికి రెండు సార్లు వరుసగా మహబూబాద్ ఎంపీ మనమే గెలిచాం మూడవసారి కూడా మనమే మళ్ళీ మహబూబాద్ ఎంపీని గెలవాలి వీళ్ళేదో మాట్లాడుతుండ్రు రాహుల్ గాంధీ ఇలా మేము అధికారంలోకి వస్తామని నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే ఈ ఆరు గ్యారెంటీలు అమలైతాయట మరి ఈ ముచ్చట మొదలెందుకో చెప్పబోటివి మొదలే చెప్తే అయిపోవు కదా ఈ దేశంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడా నిన్న ఏమన్నది మమతా బెనర్జీ గారు నలభై సీట్లు గెలిస్తే ఎక్కువ మీ ముఖానికి అన్నది మమతా బెనర్జీ గారు పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి ఏమన్నది ఐదు వందల నలభై మూడు ఎంపీలు ఉన్నటువంటి లోక్సభలో ఈ కాంగ్రెస్ పార్టీ నలభై కూడా గెలవని అని మాట్లాడింది మరి నలభై సీట్లు గెలవని ఈ కాంగ్రెస్ పార్టీలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడా రేవంత్ రెడ్డి తలకిందులు పెట్టి తపస్సు చేసినా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాడు కాడు కాలేదు అయిపోయింది ఇండియా కూటమి ఇచ్చకపోయింది కదా మొన్న మమతా బెనర్జీ బయటకు నిన్న నితీష్ కుమార్ బయటకు వెళ్ళిపోయి అటు ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ బయటకు పోతుందా అని చెప్పే కేరళలో సిపిఎం పార్టీ మేము కాంగ్రెస్ తో కలిసి పనిచేయమని చెప్పింది మీరు కనీసం మీ కూటమిలో ఉన్న వాళ్ళనే కలుపుకపోలేని మీకు ఇలా కేంద్రంలో అధికారంలో రావడం అనేది కల్లా వాళ్ళకా శక్తి లేదు బీజేపీని నిలువరించే శక్తి ఇవాళ ప్రాంతీయ పార్టీలకు ఉన్నది ఒక మమతా బెనర్జీకి ఒక కేసీఆర్ కు ఒక కేజ్రీవాల్ కు పోరాడే శక్తి తప్ప మీ కాంగ్రెస్ పార్టీకి లేదు మేం కదా కొట్టాడింది మన అసెంబ్లీ ఎన్నికల్లో మేంగా రా బీజేపీని ఓడించింది మీరేదో ఓడించింది ఇయన మీరు బీజేపీతో కుమ్మక్కైంది మీరే దొంగతనం చేసిన దొంగలాగా దొంగ దొంగ అని బిగ్గరగా వచ్చే ప్రయత్నం చేస్తుంది ఇలా ప్రజలకు అర్థమవుతా ఉంది రేపు తప్పకుండా పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఇలా బీఆర్ఎస్ పార్టీ గెలవాల్సిన అవసరం ఉంది ఎందుకు ఇలా గల్లీ ఎవడు అధికారంలో ఉన్నా ఢిల్లీ ఎవడ అధికారంలో ఉన్నా తెలంగాణ కోసం పోరాడేది ఒకే ఒక్కడు బిఆర్ఎస్ పార్టీ ఎంపీ బీఆర్ఎస్ ఎంపీలే కొట్టాడగలుగుతారు ఎందుకు ఈ మాట అంటున్నానో మీరు బాగా గుర్తు తెచ్చుకోండి అందరికంటే ఎక్కువ మీకు తెలుసు ఆనాడు రాష్ట్రం వచ్చిన తొలినాళ్ళలో మన ఏడు మండలాలను ఆంధ్రాలో కలిపింది ఈ బీజేపీ కాంగ్రెసులు కాదా ఎవడు కొట్లాడినారు ఒక్క బీఆర్ఎస్ పార్టీ కొట్లాడింది ఏడు మండలాలను ఆంధ్రాలో కలుపుతూ బీజేపీ బిల్లు పెడితే ఆ బిల్లుకు మద్దతు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కానీ దాన్ని నిరసించింది తెలంగాణ బంధు పిలుపునిచ్చింది కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ ఇలా ఏమైపోయింది మన భద్రాచలం పరిస్థితి కనీసం ఇవాళ భద్రాచలంకు వచ్చే భక్తుల యొక్క కార్లు బండ్లు పార్కింగ్ చేద్దామంటే భద్రాచలంలో జాగలేదు డంప్ యార్డుకి జాగలేదు ఈరోజు మనకు డంప్ యార్డుకు ఉన్నదే శ్మశానవాడికకు జాగలేదు శ్మశానవాడికకో డంప్ యార్డుకో కో జాగలేకుండా భద్రాచలం చుట్టూ మొత్తం ఆంధ్రా కప్పచెప్పి ఇయాల భద్రాచలంకి అన్యాయం చేసింది ఈ కాంగ్రెస్ బీజేపీలు కాదా బిల్లు పెట్టింది బీజేపీోడు మద్దతు ఇచ్చినోడు కాంగ్రెస్ తోడు ఇద్దరే ఈ తోడు దొంగలే కదా మన భద్రాచలానికి మన తెలంగాణకు అన్యాయం చేసింది మన లోయర్ సీనియర్ పవర్ ప్రాజెక్టును ఇలా ఆంధ్రాకి అప్పచెపితే ఏడాదికి పదిహేను వందల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి అన్యాయం జరిగింది దీన్ని అప్పజెప్పింది కాంగ్రెస్ బీజేపీలు కాదా మరి నిన్న ఇలా పరిస్థితి ఏంటే భద్రాచలం టౌన్లో కూడా రెండు వార్డు మెంబర్లు ఆంధ్రాలు ఇంత అన్యాయమా ఇదా ఎంత పద్ధతి లేకుండా ఈ పట్టణంలోని రెండు వార్డులు కూడా ఆంధ్రాలో కలిపి ఆగమాగం విభజన చేసి ఇలా తెలంగాణకు అన్యాయం చేసింది కాంగ్రెస్ బీజేపీలు కాదా అరే నిన్న కూడా ఏం చేసిండు తెలంగాణ ప్రాజెక్టును ఆయన ఢిల్లీకి అప్పచెప్పింది మళ్ళా కాంగ్రెస్ బీజేపీలే ఇస్తవా ఇయ్యవారి బెదిరించినోడు బీజేపీడు అప్పజెప్పినోడు కాంగ్రెస్ వాడు ఇద్దరు కలిసింది మన ప్రాజెక్టులు ఢిల్లీ చేతిలో పెట్టి తెలంగాణ ఓట్లో మట్టి కొట్టే ప్రయత్నం చేసింది ఈ పార్టీలైనా మాట్లాడు మళ్ళా నిన్న ఎవరు మాట్లాడిరు మన నామా నాగేశ్వరరావు గారు మన కేశవరావు గారు నిన్న ఢిల్లీలో పోయి కేంద్ర జలవనరుల శాఖ మంత్రిని పట్టుకొని ఎట్లా తీసుకుంటావు మా ప్రాజెక్టు మా తెలంగాణకు ఎట్లా అన్యాయం చేస్తావని ఢిల్లీలో కొట్లాడింది కూడా మళ్ళీ మన ఎంపీలే కొట్లాడతా ఉన్నారు ఈ కాంగ్రెస్ వాళ్ళు కొట్లాడతారా వీళ్ళకి రాజకీయ ప్రయోజనాలు కావాలి అధికారం కావాలి తెలంగాణ ప్రజలు పట్టరు రాష్ట్ర ప్రయోజనాలు వీళ్ళకి పట్టవు అందువల్లనే రేపు తెలంగాణ హక్కులు కాపాడాలన్నా ఈ కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి ఈ నాలుగు వందల ఇరవై కావాలన్నా ఢిల్లీలో పోరాటం చేయాలన్నా ఈ రాష్ట్రంలో బిఆర్ఎస్ పార్టీ గెలవాల్సిన అవసరం ఉంది లేకపోతే మొన్నట్లెక్కనే ఏడు మండలాలు పోతే ఈ లోయర్ సీనియర్ పోయింది ఈ ఇద్దరు కలిసి ఇప్పుడు మన తెలంగాణ ప్రాజెక్టును కూడా ఢిల్లీకి అప్పచెప్పేది ఈ మోసం జరగద్దంటే గట్టిగా పోరాటం చేయాలంటే ప్రశ్నించే గొంతు ఉండాలి ఆ ప్రశ్నించే గొంతే బిఆర్ఎస్ పార్టీ అందువల్ల మనం ప్రజలకు చెప్పండి కాంగ్రెస్ మోసాలని వివరించండి ఈ చార్సో బీస్ హామీల అమలులో కాంగ్రెస్ వైఫల్యాన్ని గొంతెత్తి ప్రశ్నించండి మరి గట్టిగా మనం నిలబడి ఇంకా మన పార్టీని బలోపేతం చేయాలి మహబూబాద్ ఎంపీని ఎట్టి పరిస్థితుల్లో మనం గెలిపించుకునే విధంగా కార్యకర్తలు కృషి చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా చివరగా ఒక్క మాట మీకు కూడా రేపు లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తాయి రేపు సర్పంచ్లుగా ఎంపీపీలుగా జెడ్పీటీసీలుగా మీరు నిలబడేటప్పుడు కూడా మేము వస్తాం కార్యకర్తలకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించి మిమ్మల్ని గెలిపించుకుంటామని చెప్పి కూడా మనవి చేస్తా ఉన్నాం ధైర్యంగా ఉండండి ఒక ఆరు నెలలు ఏడాది తర్వాత ఇందాక రేఖాకాంతరా ఉన్నట్టు వాళ్ళు ముంగట ఐదు ఆరు బండ్లు పెట్టుకుంటే తప్ప ఊళ్ళలోకి వచ్చే పరిస్థితి ఉండదు ముంగట ఐదు పోలీస్ బండ్లు పెట్టుకుంటే తప్ప వాళ్ళు ఊర్లలోకి వచ్చే పరిస్థితి ఉండదు ప్రజలు ఊరుకుంటారా రెండు వేల ఐదు వందలు ఇయ్యపోతే అక్క చెల్లి ఊరుకుంటారా నాలుగు వేల పెన్షన్ రాకపోతే అవ్వాతాతలు ఊరుకుంటారా పదిహేను వేల రైతు బంధు రాకపోతే రైతన్నలు ఊరుకుంటారా రెండు లక్షల రుణమాఫీ రాకపోతే మన రైతన్న ఊరుకుంటాడా తులం బంగారం రాకపోతే చెల్లె ఊరుకుంటుందా రేపు ఉన్నది ముంగట ముసల్ల పండుగ కాంగ్రెస్ వాళ్ళకి ఏదో చెప్పారు చెప్పారు గట్టుగా పడ్డ పడుకుంటున్నారు ముంగట ఉన్నది ముసల్ల పండుగ తప్పకుండా మనం కూడా ప్రజల పక్షాన ఉందాం ప్రజలతో నిలబడదాం ప్రజలకు రావాల్సిన ప్రతి నయ పైసా ఇచ్చేదాకా కూడా ఈ కాంగ్రెస్ పార్టీని ఈ ప్రభుత్వం వెంటబడి ప్రజల కోసం మనం పోరాటం చేద్దామని చెప్పి మనవి చేస్తూ జై తెలంగాణ Perfect. What of them?